Sahithi infra కేసులో హీరో జగపతి బాబు గారు ఈడీ విచారణకైతే హాజరయ్యారు. అలాంటిదైన ఆర్థిక లావాదేవీల విషయంలో ఆరోపణలు అయితే ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior and political analyst Krishnakumar గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
హీరో జగపతి బాబు గారు సాహితీ ఇన్ఫ్రా కేసుకి సంబంధించి వాళ్ళ ఈడీ విచారణకైతే హాజరయ్యారని చెప్పొచ్చు. అలాంటిదైనా ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా కొన్ని ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
అంటే ఈ ప్రకటనలు ఇవ్వటం అనేది వివాదాస్పదం అవుతుంది. ఎవరు చేసినా.
అవును అవును సూర్య డెవలపర్స్ దాంట్లో మరి
మహేష్ బాబుకి కూడా నోటీసులు వచ్చినాయి. అలాగే సూర్య డెవలపర్స్ దాంట్లో వాళ్ళు వైట్ ఇచ్చామని, బ్లాక్ ఇచ్చామని, అసలు ఆ లేఅవుట్లోనే అవకతవకలు ఉన్నాయి, అలాంటి లేఅవుట్కి ఎలా మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారని ఈయనకైతే నోటీసులు వచ్చినాయి. కానీ ఈయనైతే వెళ్ళినట్లేరు, మహేష్ బాబు వెళ్ళినట్లేరు, ఆయన తరఫున ఎవరో వెళ్ళి రిప్రజెంటేషన్ చేసినట్టున్నారు.
అవును అవును
సరే, ఇప్పుడు ఆ మధ్య సుమాకి నోటీసులు వచ్చినాయి, అంతకుముందు త్రిషాకు వచ్చాయి నోటీసులు ఒకసారి. అంటే ఈడీ నోటీసులు రాలేదు కానీ ఎవరో కోర్టులో కేసు వేశారు.
ఓకే.
వేస్తే అందుకని ఏం చెప్తున్నారు అంటే, ఎవరైనా సరే మీకు పబ్లిక్లో ఫేమ్ ఉంది అని మీ ఫేమ్ని వాళ్ళు వ్యాపారంగా మార్చుకోవటం కోసం మీకు కొంత డబ్బు ఇచ్చి మీతో అడ్వర్టైజ్మెంట్లు చేయించుకుంటున్నారు. ఆ అడ్వర్టైజ్మెంట్ చేయించుకునే వాళ్ళ శాంక్టిటీ ఏంటి అంటే, వాళ్ళు అసలు నిజంగానే మీ జెన్యూన్గా బిజినెస్ చేస్తున్నారా, మీరు చెప్పే లక్షణాలు అడ్వర్టైజ్మెంట్లో చెప్పే లక్షణాలు ఆ ప్రోడక్ట్కి ఉన్నాయా లేదా అనేది మీరు గమనించుకోవాలి అని చెప్పి సినిమా యాక్టర్లకు చెప్తున్నారు.
జెన్యున్గా
ఇప్పుడు హిందీ యాక్టర్లు ఈ సమ ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇది నిజంగా ఒక రకంగా ఈ ఎండార్స్మెంట్లు ఇవన్నీ ఇచ్చే వాళ్ళకి ఇది చంపపెట్టు కిందే ఉంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళ జీవితకాలంలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇవ్వరు వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
అవును.
ఒకప్పుడు లక్స్ సోపుకి ఒక్కదానికి సినిమా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు నాకు నాకు తెలుసున్నంత వరకు.
అవును.
ఇక తర్వాత తర్వాత ఈ వీటికి ఇవ్వడం మొదలెట్టారు. ఏది అసలు ఒకానొక టైంలో అయితే లిక్కర్కి కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు హిందీ యాక్టర్లు, లిక్కర్కి.
లిక్కర్కి ఓకే.
తర్వాత అది బ్యాన్ పెట్టారని చెప్పి సోడాలకి అదే పేరుతో ఉన్న సోడాకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పాన్ మసాలా గుట్కాలకి వాటికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు, ఈ రోజుకి ఇస్తున్నారు.
అవును అవును అవును
కొంతమంది సినిమా యాక్టర్లు సినిమాలో కూడా సిగరెట్ తాగరు, ఎందుకంటే వాళ్ళ అభిమానుల్ని ప్రభావితం చేసినట్టు ఉంటుందని.
అవును అవును
అందరూ అలా ఉండాలని ఉండాలి నిజానికి అట్లా, కానీ ఉండట్లేదు. పైగా వీళ్ళు ఎవరైతే తప్పుడు వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి వీళ్ళు కొమ్ము కాసినట్టుగా చేస్తున్నారు. ఇది నిజంగా చాలా తప్పు. వీళ్ళు ఖచ్చితంగా ఆన్సర్బులే ఈ విషయంలో. పైగా ఇప్పుడు జగపతి బాబు గారు ఆ సంస్థతోటి ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయి అనే ఒక మాట బయటకు వస్తుంది. అది నిరూపించుకోవాల్సింది జగపతి బాబు గారే.
ఓకే.
ఏదేమైనా సాహితీ గ్రూప్ మట్టుకు ప్రీలాంచ్ పేరుతోటి జనాల నెత్తిన చాలా పెద్ద టోపీ పెట్టింది. చాలా డబ్బులు తీసుకొని ఆయన టీటీడీ మెంబర్షిప్ కొనుక్కున్నారు, అలాగే వాళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకున్నారు, గొప్ప గొప్ప కార్లలో తిరిగారు, విలాసవంతమైన జీవితాన్ని గడిపారు. జనాలకు మట్టుకు ఇల్లు ఇవ్వలా.
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఇప్పుడు హీరోస్ కానివ్వండి మంచి అంటే వివాదాస్పదాలకు దూరంగా ఉంటారని చెప్పొచ్చు. అంటే మహేష్ బాబు గారు కానివ్వండి, లేకపోతే జగపతి బాబు గారు కానివ్వండి, అలాంటిది ఇలాంటి ప్రకటనలు చేసి వాళ్ళు కొంచెం నెగిటివిటీ క్రియేట్ చేసుకుంటారని చెప్పొచ్చు. ఏమంటారు మేడం దీని గురించి?
అసలు ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాం, ఒక రకంగా సంపాదిస్తున్నాం, చాలు కదా.
అవును.
ఎందుకు రకరకాల పనులు చేసి రకరకాల విధాలుగా సంపాదించాలి అని ఈ డబ్బు మీద యావే ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇది కేవలం డబ్బు మీద యావనే నేను అనుకోను. ఎందుకంటే ఇక్కడ రెండు అందాల లాభం వస్తుంది వీళ్ళకి. ఇప్పుడు మహేష్ బాబు ఉన్నారు.
ఓకే.
మహేష్ బాబుకి తన సినిమాలకు సంబంధించి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, ప్రత్యేకంగా చేసుకోవటం ఉండదు కదా. ఏ సినిమా వచ్చినప్పుడు ఆ సినిమా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. కానీ ఒక నటుడుగా మూడు వందల అరవై రోజులు అడ్వర్టైజ్మెంట్లో ఉండేది ఎట్లా? ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఎక్కడంటే అక్కడ ఆయన హోర్డింగ్స్ ఉంటాయి. రోజు ఇలా టీవీ నొక్కగానే అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, ఫోన్ తీయగానే అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కదా.
అవును.
వీళ్ళు పాపులారిటీ కోసం కూడా చేస్తారు. ఒక రకంగా వీళ్ళకి ఒక అడ్వర్టైజ్మెంటు, ఆ ప్రోడక్ట్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే కన్నా వీళ్ళకి కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ అయిపోతున్నారు వీళ్ళకి వీళ్ళు.
ప్రమోషన్ టైప్లో. అవును.
అది కూడా ఆలోచించి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు క్రీడాకారులు ఉన్నారు, వాళ్ళు ఎండార్స్మెంట్లు ఇస్తూ ఉంటారు. ఈ బూస్ట్ తాగండి, ఈ బూస్ట్ తాగే నేను ఆడాను అని చెప్తారు.
అవును.
ఆ మధ్య పాపం ఒక యాక్టరు ఒక ఏదో ఒక సబ్బు గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఒక ఒక వినియోగదారుడు కోర్టులో కేసేశారు. కేసేస్తే ఏమమ్మా ఆ సబ్బు నువ్వు వాడావా అంటే నేను ఆ సబ్బు వాడలేదు అంది. మరి వాడకుండా బాగుంటుందని ఎలా చెప్పావు అని అంటే తెల్లమొహం వేసింది, ఆమెకు శిక్ష వేశారు.
ఓకే.
అదే ఆమె కాస్త లోకజ్ఞానం ఉన్నామైతే కనుక నేను వాడాను, నేనైతే తెల్లగయ్యాను అందుకే ఇచ్చాను అని చెప్పేది. ఇలా రక రకరకాలు ఉంటాయి. అందుకని అసలు బోడిగుండు అంత ఉత్తమం లేదు. ఈ ఎండార్స్మెంట్లు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకుండా ఉంటే ఏ గోలా ఉండదు.
అవును.
మీరు క్లీన్ చిట్ తోటి మీ సినిమాలు మీరు చేసుకోండి హ్యాపీగా. కానీ మీకు అన్ని రకాలు, ఇప్పుడు ఒక గేదెను కొన్నామంటే పాలు పిండుకోవడం ఒకటే కాదు, అది వేసే పేడ పియ్య అన్నీ మార్కెట్ చేసుకోవాలి అనుకునే దగ్గరే ఈ తంట అంతా వస్తుంది. అందుకని చెప్పి కొంచెం డబ్బు మీద కాంక్ష తగ్గించుకుంటే ఇట్లాంటి వివాదాల్లోకి వెళ్ళకుండా ఉంటారు.
Okay okay madam, thank you.
Thank you.